నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాధురి వారణాసి గారు రచించిన సగటు ఆడ సగటు మగ అనే ఒక చక్కటి కథను విందామండి. సీతమ్మ గారి మనసు మనసులో లేదు. బాధ, గుబులు, అవమానము, చేతకానితనము, కాదు కాదు ఇంకా ఎన్నో రకాల చెప్పలేని ఫీలింగ్స్. పెద్దది అయిన చిన్న విషయం ఆ ఉదయం జరిగింది. రామయ్య గారు సీతారత్నం గారు దంపతులు. రామయ్య గారికి రాముడి పోలికలు ఏమీ లేవు గాని కోపిష్టి మనిషి, ప్రథమ కోపం. అలా అని త్వరగా చల్లారదు, కాష్టంలా కాలుతూనే ఉంటుంది. పూట నుంచి రోజులు నెలల వరకు. మంచి చెడు చెప్పేవారు ఎప్పుడూ చెప్పనే లేదు. ఇక ఇప్పుడు చెప్పేవారు లేరు. చదువులు పూర్తి చేసుకుని తండ్రి చెప్పిన సంబంధం చేసుకుని ముంబైలో ఉండే కూతురు, IT ఉద్యోగంలో ఉన్న కొడుకు కోడలు ఉన్నారు. వారికి ఉద్యోగం చేయొద్దన్న ఒప్పందంతోనే కూతురికి సంబంధం కుదిరింది. కూతురు కూడా ఇష్టంగానే ఒప్పేసుకుంది. అల్లుడికి రిజర్వ్ బ్యాంకులో మంచి పోస్టే. కూతురికి ఈయన కోపం ఓ పిసరంటింది. చప్పున మాట అనేసి ఆనక సర్దుకుంటుంది. ఏదో పురిటికొస్తే 2 పురుళ్ళు పోసేసి 5వ నెలలో దిగబెట్టి ఒక నెల రోజులు ఉండొచ్చేవారు రామయ్య సీతమ్మ గారులు. సీతమ్మ గారికి పెద్దగా మాట్లాడే అవసరం కల్పించలేదు రామయ్య గారు. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో యూడీసీగా రిటైర్ అయ్యారు. వెనక ముందు ఆస్తులేమీ లేవు. పొదుపుగానే ఉండి పిల్లల్ని చదివించి పిల్లల పెళ్ళిళ్ళు చేసేసరికి సరిపోయింది. ఇప్పుడేదో కాస్త పెన్షన్ వస్తుంది, కొడుకింట్లోనే ఉంటున్నారు. ఆ పెన్షన్లో సగం కొడుకు చేతికిచ్చేస్తాడాయన. కొద్దిగా చేతి ఖర్చులకు మిగుల్చుకుని మిగతాది బ్యాంకులో వేసుకుంటాడు. కొడుకు కోడలు IT ఉద్యోగులే. కోడలికి పని చేయించుకునే వీలు తెలుసు. సీతమ్మ గారికి తమ పరిస్థితి తెలుసు కాబట్టి గుట్టుగానే గడుపుకుని వస్తుంది. ఈ మధ్యనే ఆవిడికి 60 దాటాక ఓపిక ఉండటం లేదు, చేయలేకపోతోంది. ముఖ్యంగా మనవళ్ళ బాధ్యత. ఒకడు 4 ఏళ్లవాడు, ఒకరిది 2 ఏళ్లది. సహజంగానే పిల్లలు మా అమ్మ తాతలకే బాగా మాలిమయ్యారు. రామయ్య గారు కూడా పిల్లల్ని చూస్తారు, కానీ కొంతవరకే. ఆయన టీవీ పెట్టుకుని సినిమా చూడటంలో పడ్డారంటే పక్కన ఎవరు ఏమైపోయినా పట్టదు. అలాంటప్పుడే సీతమ్మ గారికి విసుగు. కానీ ఏం చేయగలదు? ఏమైనా అందో ఎదురు ఆయనకి కోపం వస్తుంది. చూడక చూడక నేను సినిమా చూసేటప్పుడే పిల్లల పని చెప్తావు అని ఓ 4 రోజుల పాటు సినిమాలు చూడటం మానేస్తాడు. వంటలు బాలేవని విసుక్కుంటాడు. 4 రోజులే, మళ్ళీ యథా రామయ్య తథా కోపం.
ఎందుకొచ్చిన గోల, ఇంత వయసు వచ్చాక కోడలు ఎదురుగుండా తామిద్దరూ గొడవ పడటం బాగోదని సీతమ్మే తగ్గుతుంది. అందరికీ తెలుసు రామయ్య గారి సంగతి. పట్టి పట్టించుకున్నట్లు వదిలేస్తారు. పైపెచ్చు తల్లినే ఆయన సంగతి తెలుసు కదమ్మా, నువ్వే మాట్లాడకుండా ఉండాల్సింది అని స్వతంత్రంగా అనేస్తారు. ఆయనకు ఏ మాట ఏ పని నచ్చదో తెలిస్తే మానేస్తుంది. ఎప్పుడు దేనికి ఎందుకు ఎలా ఎన్ని రోజులు కోపం వస్తుందో తెలియని మనిషితో నిత్యం సీతమ్మకు అగ్ని పరీక్ష పాపం. అసలు ఈవేళ లేచిన వేళ మంచిది కాదు అనుకుంటూ అసలేం జరిగిందో ఓసారి రివైండ్ చేసుకుంది సీతమ్మ. కోడలు చపాతీలు కూర చేసుకుని బాక్సులో సర్దేసుకుంటుంది. తను కాఫీలు టిఫిన్ల సంగతి చూస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆఫీసులకు వెళ్ళి కలిసే వస్తారు. వచ్చేసరికి 8 అయిపోతుంది. ఆలోగా మనవణ్ణి బతిమాలి బామాలి బుజ్జగించి లేపి బ్రష్ చేయించి పాలు పడితే రామయ్య గారు స్నానం చేయించి స్కూల్ డ్రెస్ వేస్తారు. అప్పటికి ఒక టిఫిన్ బాక్సు ఒక లంచ్ బాక్సు వాడికి రెడీ చేస్తారు సీతమ్మ గారు. చంకలో మనవరాల్ని వేసుకునే. అది ఆవిడని వదలదు. పుట్టినప్పటి నుంచి ఆవిడ అలవాటయ్యే మరి. మనవణ్ణి రామయ్య గారే బండి మీద స్కూల్లో దింపొస్తారు. ఈలోగా చంటి దానికి స్నానం పానం చేయించి దానికి టిఫిన్ పెడతారు సీతమ్మ గారు. రామయ్య గారు వచ్చాక ఆయనకు టిఫిను. తను ఈ గ్యాప్లో ఎప్పుడో టిఫిన్ తినేస్తారు, షుగర్కి బీపీకి మందులు వేసుకోవాలని. ఇక స్నానం, దేవుడికి దీపం పెట్టి వంట మొదలు పెడుతుంది. అందరికీ కూర, పప్పు, చారు ఇలా కనీసం 3 ఐటమ్స్ అయినా కంపల్సరీ ఉండాల్సిందే. కాస్త దేవుడికి 4 పువ్వులైనా పెట్టి దీపం పెట్టండి, ఈలోగా కూర తరుక్కుంటాను అంటే నెలలో 4 రోజులు దీపం పెట్టి నెలంతా తానే పూజలు చేసినంత బిల్డప్ ఇస్తాడు భర్త. దానికే సంతోషం ఆవిడికి. ఈలోపు చంటి పిల్ల మళ్ళీ నిద్రకొచ్చేస్తుంది. ఆయన దగ్గర అసలు పడుకోదు. ఎక్కడ పని అక్కడే ఆపి ఆమె పడుకోబెట్టాల్సిందే. కాస్త టీవీ సౌండ్ తగ్గించండి మొర్రో అని మొత్తుకోవాల్సిందే. వంట అయ్యి కాసేపు మనవరాలి పక్కన నడుము వాల్చేసరికి ఒక్కో రోజు మనవరాలు త్వరగా లేచేస్తుంది. లేదంటే ఏ కొరియర్ అనో చాకలనో బెల్ మోగుతుంది. ఇంకా లేదంటే రామయ్య గారికి ఆకలేసేస్తుంది. ఆయన అన్నం పెడతావా అన్నారంటే అన్ని క్షణాల్లో అమిరిపోవాల్సిందే, దగ్గరుండి వడ్డించాల్సిందే. ఆయనకి వడ్డిస్తూనే పిల్లకి అన్నం పెట్టేస్తుంది. అప్పుడు తను తింటుంది. తిని లేచేసరికి ఈ పిల్ల పని పెడుతుంది. టేబుల్ సర్ది ఏ పేపర్ చూద్దామనుకునే టైంకి మనవడు వచ్చేస్తాడు. వాడి లంచ్ బాక్స్ చూసి స్కూల్లో సరిగ్గా తినకపోతే వాడికి అన్నం కలిపి పెడుతుంది. లేదంటే ఏ పళ్ళు కోసి పెట్టడమో, బిస్కెట్ల భాగోతం, అన్నా చెల్లెళ్ల గోల ఉంటాయి. అంతలో టీ టైం అయిపోతుంది. పిల్లల పాల టైము, తోమిన గిన్నెలు సర్దటం, రాత్రికి తామిద్దరికి టిఫిన్కి ఏమున్నాయో చూసుకోవటం, కొడుకు కోడలు వచ్చేసరికి వాళ్ళకి కుక్కర్లో వేడిగా అన్నం వండటం.
రాత్రి వచ్చాక పిల్లల్ని వాళ్లే చూసుకుంటారు. కానీ ఈ పిల్లలు వెళ్ళాలి కదా. ఒకవేళ వెళ్ళినా వాళ్ళ ఫోన్ కబుర్లు తెమలవు. చిన్నదానికి తమతో పాటు టిఫిను అన్నమో తనే పెట్టాలి. సరే, అదయ్యి తన మందులు వేసుకుని మొగుణ్ణి మందులు వేసుకోమని హెచ్చరించాలి. లేదంటే తన ఆరోగ్యం మీద ఆవిడకు శ్రద్ధ లేదని ఆయన అలుగుతాడు. మరి తన ఆరోగ్యం సంగతి ఎవరికో అర్థం కాదు ఆవిడికి. పిల్లని పక్కలో వేసుకుని పడుకుంటే అది ఆవిడ్ని ముప్ప తిప్పలు పెట్టి పాటలు పాడించుకుని ఎప్పటికో నిద్రపోతుంది. ఈవిడికి నిద్ర పట్టి ఓ గంట పడుకోగానే పిల్ల మళ్ళీ పాలకలేస్తుంది. అది ఆ టైంలో పేచి పెట్టకుండా తాగేసి పడుకుండిపోతుంది. కానీ మళ్ళీ ఈవిడికి ఎప్పటికి నిద్ర పడుతుందో దేవుడికే ఎరుక. అలాంటప్పుడే ఆవిడకి తన పుట్టిల్లు, పరిస్థితులు, తన గుర్తింపు లేని జీవితం, పిల్లల మీద ఆధారపడిన జీవితం గుర్తొచ్చి బాధిస్తుంది. ఈ వయసులో కాస్త ఇద్దరికే వంట, దేవుడు, పూజ, టీవీ, ఓ గుడి, ఓ యాత్ర టైపులో తన జీవితం ఉంటే బావుండును అన్న చాలా చాలా మామూలు కోరికుంది ఆవిడికి. అంతలోనే అయ్యో పిల్లలకి ఇప్పుడే కదా అవసరం, పిల్లల దగ్గర ఉండటం ఇదొక అదృష్టం అని సరిపెట్టుకుంటుంది. కానీ రామయ్య గారి కోపమే ఒక్కొక్కసారి ఆవిడకు ఎక్కడా లేని ఉక్రోషం కలిగిస్తోంది ఈ మధ్య. పెద్దవుతూ కూడా వాస్తవంలో ఎందుకు బతకలేరు అన్న బాధ, తను ఒక మనిషేగా అన్న ఆవేదన, తను చస్తే గానీ ఈయనకు తెలిసిరాదు అన్న కచ్చా వస్తాయి. అదిగో ఈరోజు సంఘటన మళ్ళీ మళ్ళీ అదే ఆలోచనని కలిగిస్తోంది. పొద్దున్న తను హాల్లో కూర తరుక్కుని వంటింట్లోకి వెళ్ళి వంట చేసుకునే పనిలో ఉంది. ఉన్నట్లుండి పిల్ల కనపడలేదు. భర్త కోసం చూస్తే ఇంట్లో లేడు. అదిరిపోయే గుండెలతో దడదడలాడుతూ మేడ మీదకి వెళ్ళింది. అక్కడా లేదు. గట్టిగా మైత్రి మైత్రి అంటూ పిలుస్తూ మెట్ల మీదుగా కింద ఫ్లోర్కి వెళ్ళింది. ఆ కారిడార్లోనూ లేదు. ఇంకొక ఫ్లోర్ దిగింది. అమ్మయ్యా, ఊపిరి పీల్చుకుందామే. మైత్రి అక్కడున్న చిన్నపిల్లల్ని చూస్తూ నుంచుంది. రానని ఏడుస్తూ ఉన్నా ఎత్తుకుని ఆ హడావుడిలో లిఫ్టులో రావచ్చని కూడా తోచక మెట్ల మీదుగా పిల్లని ఎత్తుకుని పైకొచ్చింది. అప్పటికే లిఫ్ట్ దగ్గర ఎదురుంటాయన రామయ్య గారితో చెప్తున్నాడు, ఆమె మనవరాలు కనపడక వెతకటానికి వెళ్ళిందా నేను. ఇంకా రామయ్య గారు ఎక్కడా ఏమిటి అనేది చూసుకోకుండా సీతమ్మ గారిని, ఏం చూసుకోవద్దా, అంత ఘనం పని ఏం చేస్తున్నావు పిల్లని పట్టించుకోకుండా అంటూ అరిచారు. ఆవిడ ఒగరుపుతో గొంతు పిడచకట్టుకుపోగా అవమానంతో గబగబా లోపలికొచ్చేసి గ్రిల్ డోరు వేసి పిల్లని దింపి ఫ్రిడ్జ్లో నీళ్లు గటగటా తాగి వంటింట్లో మాడిపోతున్న గిన్నెలున్న స్టవ్ లాపి కుర్చీల్లో కూలబడ్డారు. ఆమె వణికిపోతున్నది. లేచిన వేళేమో పిల్లకేమైనా అయితే తను బాధ్యురాలవదా? అయినా గ్రిల్ డోర్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఆయన తనకు చెప్తేనే కదా తను లాక్ చేసుకునేది. ఈయనకు ఎన్నిసార్లు చెప్పినా ఇదొక మాయరోగం, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవటం. ఎందుకు చెప్పరు అని నిలదీస్తే ఎందుకు చెప్పాలి అని ఎదురు నిగ్గదీస్తాడు. పసిపిల్ల ఉందన్న ఇంగితం లేదాయే. తనే కళ్ళల్లో ఒత్తులేసుకుని చిన్న శబ్దమైన పిల్లల్ని కాసుకుంటూ ఉంటుంది.
ఈ లోపల ఎదురుంటి ఆయనతో సోది పూర్తయ్యి నింపాదిగా భర్త లోపలికొచ్చాడు. నేను బయటే ఉన్నానుగా, తలుపేశావేం ఈ కాసేపట్లో అని విసుక్కుంటూ డోర్ లాక్ చేయకుండానే లోపలికొచ్చాడు. ఒళ్ళు మండిపోయింది సీతమ్మ గారికి. మీరే తలుపు తీసి వెళ్ళిపోయారు, వంటంటే ఉన్నదాన్ని నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు ఎంతైనా కూడా మీరు మళ్ళీ డోర్ లాక్ చేయలేదు, చూసుకోండి, చంటి పిల్లలున్న ఇల్లు ఇది అని ఉక్రోషంగా అరిచింది. అంతే, ఆయన తప్పు ఎత్తి చూపించేసరికి ఇక ఆయన మొదలుపెట్టాడు. వండావులే మహా వంట అంటూ పుట్టుపూరు ఉత్తరాలెత్తి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టసాగాడు. అవాక్కైన ఆవిడ ఏడుస్తూ వంటింట్లోకి వెళ్ళిపోయి వంట పని చూసుకోసాగింది. రామయ్య గారు అంతటితో ఊరుకోక కొడుక్కి ఫోన్ చేసి భార్య అశ్రద్ధ గురించి చెప్పేశాడు. అది విన్న ఆవిడికి ఇలా చెప్పటం అవసరమా, ఇంటికొచ్చాక నింపాదిగా చెప్పొచ్చు కదా అనిపించింది. అదే మాట ఆయనతో అంటే, అసలు నా టెన్షన్ నీకేం తెలుసు, పిల్లకేమైనా అయితే అరిచాడు కోపంగా పిల్లనెత్తుకుని ముద్దు చేస్తూ. హతాశురాలైపోయింది సీతమ్మగారు. అంతా కలిసి 5 నిమిషాలు. 200 ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంటు, సీసీ కెమెరాలు, గోర్ఖాలు, వాచ్మెన్లు ఉన్న ఇంట్లో ఏమైపోతుంది పిల్ల? కంగారు పడకూడదని కాదు కానీ వెంటనే చూసుకుంది కదా. అప్పటికీ మొబైల్ పట్టుకునే వెళ్ళింది. ఆ ఫ్లోర్లో కూడా కనపడకపోతే సెక్యూరిటీని అలర్ట్ చేయాలని. కానీ ఈయన తన తప్పు ఒప్పుకోలేదు సరికదా, కారిడార్లోనే తనను నానా మాటలు అని, అదే చాలదన్నట్లు నింపాదిగా ఇంటికొచ్చి కసిదీరా తనను తిట్టి, ఆ పైన కొడుకుకి, బొంబాయిలో ఉన్న కూతురికి కూడా చెప్పేసి, రామచంద్ర ప్రభూ ఆవిడ నిట్టూర్చింది. కళ్ళ వెంట నీరు కారిపోతుంది. అలానే ఎలానో వంట ముగించింది. ఇంతలో కొడుకు కోడలు ఆదరాబాదరాగా ఇంటికొచ్చేశారు. కోడలు కొంపలు అంటుకుపోయినట్లు కూతుర్ని ఒళ్ళో పెట్టుకుని ముద్దులాడుతూ తన కేసి చూసిన చూపు, భగవాన్! కొడుకు తండ్రికి భార్యకు కంగారు పడొద్దు, ఏమీ అవలేదుగా అని నచ్చ చెప్పి బెడ్రూంలో ఉన్న తల్లి దగ్గరకు వచ్చాడు. కొడుక్కి మొహం చూపించలేకపోయింది ఆవిడ. తన మీద నమ్మకంతోనే కదా పిల్లల్ని వదిలి వెళ్తారు. అమ్మా అంటూ కొడుకు పక్కన కూర్చుని చెయ్యి పట్టుకున్నాడు. నాన్నేరా బయటకు వెళ్తూ చెప్పలేదురా అంది కొడుకుతో. అవునా, పోన్లే అమ్మా, నువ్వు వెంటనే చూసుకున్నావుగా, రిలాక్స్ అవ్వు అని కొడుకు అనేసరికి మరింత దుఃఖం వచ్చింది. సాయంత్రం 7 అయ్యేసరికి సీన్ మొత్తం మారిపోయింది. కూతురు ఫోన్ చేసి కోపంగా ఓ క్లాస్ పీకింది, పిల్లల్ని ఎలా చూడాలో అంటూ. వియ్యపురాలు కోడలి అక్క వదిన సన్నాయి నొక్కులు నొక్కారు. తన ఫోన్ అయితే ఎత్తకపోను, కోడలు తన ఫోన్ పట్టుకొచ్చి మా అమ్మ లైన్లో ఉంది అని ఇస్తే ఎలా కాదనగలదు? అయినా ఇప్పుడు ఏం అంత కొంపలు అంటుకుపోయాయని? కాలొచ్చిన పిల్ల తలుపు తీసి ఉండేసరికి బయటికి వెళ్ళడం సహజం. అదృష్టం వెంటనే చూసుకున్నాం, దానికి ఇంత రాద్ధాంతమా? అసలు తననేమనుకుంటున్నారు? ఇంత హడావుడి చేసిన గురివింద గింజ మొగుడి మీద మొదటిసారి అసహ్యం వేసింది. ఇన్నాళ్ళు జాలే, అది ఇప్పుడు అసహ్యంగా మారిపోయింది.
ఇంత అవమానించటం ఆ భార్యని, అది ఆమె తప్పేమీ లేకుండా. సీతమ్మగారు బెడ్రూమ్లో నుంచి బయటికి రాలేదు. ఏ విషయమైనా ఎప్పుడు సర్దుకుని మామూలుగా ఉండే ఆవిడ మనసు మొండికేసింది. ఒళ్ళు కూడా కదలనని మొరాయించింది. జరిగిన పనికి మాలిన గోల తలుచుకుంటూ ఉంటే అవమానం అదొక్కటే సీతమ్మగారి మెదడులో. కోడలు కుక్కరు కూడా పెట్టలేదు. పిల్లల్ని చాక్లెట్లు బిస్కెట్లు పెట్టి ముద్దు చేస్తోంది. తండ్రి కోపం తెలిసి మీరే తలుపు తీసి వెళ్ళారట కదా నాన్న అని అడగలేకపోతున్నాడు కొడుకు. భార్యకు చెప్తే తలుపు ఎవరు తీశారన్నది కాదు, నా కూతురు బయటకు వెళ్ళిపోయిన విషయమే నాకు బాధ అనేసింది. మూర్ఖులు అని తల పట్టుకున్నాడు కొడుకు. చూసి చూసి అందరికీ దోశలు ఆర్డర్ పెట్టాడు. తల్లి తిననంది. అలా కాదని తాను అక్కడే కూర్చుని ఆవిడ్ని తినమని తను తిన్నాడు. మంచినీళ్లు మందులు గదిలోకే ఇచ్చాడు. చూస్తున్న రామయ్య గారికి గుర్రుగా ఉంది. అది చెప్పేసే ఉంటుంది తానే తలుపు తీసిన విషయం అనుకుంటూ దోశ తినేసి అసహనంతో టీవీలో ఏదో ఛానల్ పెట్టుకుని అన్యమనస్కంగా కూర్చున్నాడు. ఆయన మనసుకు తెలుస్తోంది తప్పు తనదే అని, భార్యని అనకూడని మాటలు అన్నాడని. కానీ ఒప్పుకోవటానికి అహం అడ్డొస్తుంది. ఇక నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళు అని సీతమ్మ కొడుకుని పంపేసింది. అప్పుడు కూడా కోడలి వల్ల కొడుకు కష్టమని తెలుసు. 11 అయ్యాక పిల్లిల రామయ్య వచ్చి గదిలో తన మంచం మీద పడుకుని ఓ అరగంటలో గుర్రు పెట్టసాగాడు. సీతమ్మగారి మనసు మనసులో లేదు. కొడుకును తలుచుకున్నది, అతని ప్రేమను తలుచుకుంది. అయినా ఆమె మనసు కరగటం లేదు. తన వెనకాల ప్రేమగా అమ్మ అనటమే గాని తల్లి తరపున చస్తే తండ్రితో మాట్లాడడు. వాడు మగాడేగా. బాధ బాధ, ఆమె మనసంతా బాధ. ఆమె మందుల బాక్సు ఓపెన్ చేసింది. ఆగొచ్చు, ఇంత చిన్న విషయానిగా అనిపించొచ్చు, గట్టిగా దెబ్బలాడొచ్చు, తిరగబడొచ్చు, లేదంటే ఇదే లైఫ్, ఇలానే టెన్షన్స్తో జీవించొచ్చు. చేతులారా ప్రాణం తీసుకోకూడదు పాపం. అయినా ఆవిడకి ఆయుష్ తీరిపోయింది ఈ విధంగా. అవే స్త్రీ హార్మోన్స్. ఆగకుండా గుర్రు పెడుతూ ప్రశాంతంగా ఏమీ జరగనట్టు నిద్రపోతున్నారు రామయ్య గారు. ఎందుకంటే పడుకునే ముందు తన తప్పు ఒప్పుకుందామా అని అనుకున్నాడు. కానీ ఆ విషయం సద్దుమణిగిపోయింది కదా, రేపటి నుంచి తనకు తలుపు వేసుకోమని చెప్పి బయటకు వెళ్తే సరి అని సరిపెట్టేసుకున్నాడు. అవి మగ హార్మోన్స్. అంతూ దరి లేని కథలు వెతలు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.